దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా దేవుని పేరట నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు మన వాగ్దానం కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మీరు ఒంటరిగా లేరు. సంశయాలు నిండిన ఈ ప్రపంచంలో ఈ కీర్తన నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనము ధ్యానించినప్పుడు మనకు ఒక తిరుగులేని సత్యాన్ని గుర్తు చేస్తుంది. అదేంటంటే, దేవుడు మనకు సురక్షితమైన స్థలం మరియు అద్భుత శక్తికి మూలమని, ఆయన దూరం నుండి మనల్ని చూసే దేవుడు కాదు అని, మన ప్రతి క్లిష్ట పరిస్థితిలో లేదా ప్రతి శ్రమలలో ఎల్లప్పుడూ మనతో ఉండేవాడు అని మనం ఎప్పుడూ కూడా గుర్తు చేసుకోవాలి. జీవితం భారంగా అనిపించినప్పుడు మీరు మీ స్వశక్తి పైన ఆధారపడవలసిన అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని తనను తాను ఆశ్రయించమని, ఆయన అచంచలమైన సహాయంపై ఆధారపడమని ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన మనతో ఉన్నప్పుడు గందరగోళాన్ని శాంతిగా, మన యొక్క బలహీనతను ధైర్యంగా మార్చివేయగల సమర్థుడైన. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అంటే, ఇక్కడ కూడా ఒక చిన్న రెఫరెన్స్ మీకు చెప్తాను. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. మన ఆశ్రయం ఆయనే అయినప్పుడు, మన దుర్గము ఆయనే అయినప్పుడు, మనం ఈ లోకంలో కలిగే శ్రమలకు కానీ లేదా ఈ యొక్క చింతలకు కానీ భయపడవలసిన పని లేదు. కొన్ని కొన్ని సంద సమయాల్లో మనల్ని అర్థం చేసుకునేవారు లేకపోవచ్చు. మన తల్లిదండ్రుల్ని మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, లేదా మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు, లేదా నీ భర్తే నిన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, నీ సహోదరులు, నీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. కానీ నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నిన్ను చూసే దేవుడు ఒకడున్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఆయన యందు ఎప్పుడైతే నమ్మకం కలిగి నువ్వు జీవించగలుగుతావో, ఈ వచనంలో ఉన్నటువంటి యొక్క పరమార్థం నువ్వు గ్రహించితే, ఈ వచనాన్ని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ధ్యానిస్తే, నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని నువ్వు చూడగలుగుతావు. ఈరోజు మీరు దేనిని ఎదుర్కొంటున్నా ఈ మాటలు గుర్తుంచుకోండి. మీరు ఒంటరిగా లేరు. దేవుడే మీ ఆశ్రయం, మీ బలం మరియు మీ నిరంతర సహాయం. ఆయనపై విశ్వాసం ఉంచండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.